ఇక కుమారుడి పెళ్లి కార్యక్రమాలు పూర్తి చేసుకుని రాజస్థాన్లో జోధ్పూర్లో షర్మిల గారు తిరిగి వచ్చారండి. రావడం రావడమే ఆవిడ మరి పార్టీ యాక్టివిటీస్లోకి దిగారు. నిన్న ఆవిడ వచ్చి యాక్చువల్గా ఇవాళ ఒక కార్యక్రమం పెట్టుకున్నారట, సెక్రటేరియట్ చలో అని చెప్పి, చలో సెక్రటేరియట్ కాంగ్రెస్ వారి కార్యక్రమం. అయితే ఆవిడ నిన్న వచ్చి నేను ఇంటికి వెళితే ఇంట్లోనే ఆవిడ్ని మరి బంధించి బయటికి రాకుండా చేద్దామని పోలీసులు ఏదో ప్లాన్ చేశారట. ఏంటి, మాజీ ఎంపీ కేవీపీ రామచంద్రరావు గారి నివాసానికి వెళ్ళాలని భావించారట రాగా రావడం రావడమే గన్నవరంలో. అయితే పోలీసులు వెంటపడుతున్నారని చెప్పి తెలుసుకున్న కాంగ్రెస్ నేతలు రూటు మార్చి విజయవాడలోని ఆంధ్రరత్న భవన్ అంటే కాంగ్రెస్ హెడ్ క్వార్టర్స్కి టర్న్ తీసుకున్నారట. గురువారం ఉదయం అంటే ఇవాళ ఉదయం ఇప్పుడు చలో సెక్రటరియట్కి వెళ్ళాలని నిర్ణయించారు. రా అందుకోసం చెప్పి అక్కడికి వెళ్ళి ఆంధ్రరత్న భవన్కి అక్కడే పడుకున్నారండి. ఎందుకంటే ఇంటికి వెళ్తే ఇంట్లో మళ్ళీ వాళ్ళు ఇంటి చుట్టూ పహరా పెట్టి బయటికి వెళ్ళనివ్వరు అని చెప్పి ఇంట్లోనే దిగ్బంధనం చేస్తారని చెప్పి ఆవిడ ఆంధ్రరత్న భవన్లోనే పడుకుందట. ఆ పడుకున్న ఫొటోస్ కూడా వచ్చినాయండి. ఆవిడ సీటు పక్కన, టేబుల్ పక్కన కింద ఒక పరుపు వేసుకుని పడుకున్నారు నేల మీద. సో ఆ ఫొటోస్ కూడా బయటకు వచ్చినాయి. మొత్తానికి ఏమిటంటే షర్మిలని ఏమాత్రం కూడా లైట్గా తీసుకోవడానికి వీలు లేకుండా ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి కంటికి కునుకు లేకుండా చేస్తోందండి. అది విషయం. ఇక నిన్న ఈటీవీలో ప్రతిధ్వనిలో నేను కూడా మాట్లాడానండి. ఈ విషయం ఏంటంటే మళ్ళీ జగన్ గెలిస్తే ఏమవుతోంది, రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఎట్లా ఉంది, మీడియా మీద దాడులు ఎట్లా జరుగుతున్నాయి, ఈ అంశాల మీద నిన్న ఒక కార్యక్రమం జరిగింది ప్రతిధ్వనిలో ఈ ఈటీవీలో. దాంట్లో నేను కూడా పాల్గొన్నాను. ఏపీ పౌర హక్కుల సంఘం అధ్యక్షులు ముప్పాళ్ల సుబ్బారావు గారుతో పాటు నేను కూడా ఉన్నాను. సో దా అది వాళ్ళ ఈనాడులో వార్తగా కూడా వచ్చింది. అంటే మళ్ళీ జగన్ గెలిస్తే జనాలను బతకనిస్తారనే విషయంలో నేను మాట్లాడాను. ఇందులో నా అభిప్రాయం ఏంటంటే నేను వ్యక్తం చేసింది ప్రధానంగా ఏదో ఒకటి జరగడం, శాంతి భద్రతలకు సంబంధించి కొన్ని జరగడం, లేకపోతే ప్రతిపక్షాల మీద తీవ్రంగా దుమ్మెత్తిపోయడం, అక్కడక్కడ మేబీ హింసాత్మక ఘటన జరగడం అనేది గతంలో ఎప్పుడూ జరగలేదు, ఇప్పుడే జరుగుతోంది అని చెప్ప మనం చెప్పలేం. కానీ ప్రధానమైనటువంటి అంశం, చాలా ప్రమాదకరమైనటువంటి విషయం ఏంటంటే గతంలో లేనటువంటి ఒక కొత్త రాజకీయ సంస్కృతిని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. పులివెందులలోనూ లేకపోతే రాయలసీమలో గతంలో కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ విష ఫ్యాక్షన్ సంస్కృతి ఏదైతే ఉందో అదేంటంటే శత్రువుల్ని భౌతికంగా వాళ్ళని నిర్మూలించటం, వాళ్ళ మీద దాడులు చేయటం, వాళ్ళని బెదిరించటం అనేటువంటి ఒక సంస్కృతి ఏదైతే రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో కొన్ని వర్గాలు చాలా కాలం పాటు నడిపినాయో అది ఇవాళ మళ్ళీ కూడా తలెత్తింది. దాన్ని మళ్ళీ పెంచి పోషిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రం మొత్తానికి వ్యాపింప చేస్తున్నారండి. ఉత్తరాంధ్ర వరకు వెళ్ళిపోయింది ఇప్పుడు అది, ఆ ఫ్యాక్షన్ సంస్కృతి, భౌతికంగా దాడులు చేయటం అనేది, ఎస్పెషల్లీ రాజకీయ ప్రత్యర్థుల్ని రాజకీయ ప్రత్యర్థుల మీద తీవ్రంగా విమర్శించిన వాళ్ళు ఉన్నారు. ఈవెన్ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తీవ్రమైన విమర్శలు ఉండే ఆయన మీద. కానీ భౌతిక దాడులు అనేవి మొదలుపెట్టింది వీళ్ళేనండి ఈ స్థాయిలో. కాబట్టి ఈసారి మళ్ళీ కనుక వస్తే అసలు అసమ్మతి స్వరం అనేది అసలు వినిపించడం ఎవరు, మీడియా కాదు కదా, ప్రతిపక్షాలు కాదు కదా, ఎవరు ఉండరు. వీటన్నిటికంటే ఇంకా ప్రమాదం వ్యవస్థల్ని కంప్లీట్గా నిర్వీర్యం చేయటం అనేది. ఏ వ్యవస్థ కూడా పౌరులను కాపాడలేదు ముందు ముందు, ఆ రకమైన ప్రమాదం ఉంది అనేది ప్రధానంగా నేను మాట్లాడింది. తర్వాత అందరినీ ప్రతి వ్యవస్థలో కూడా తమ వాళ్ళని వేసుకొని ఆ వ్యవస్థను నీరుగారుస్తాడండి జగన్మోహన్ రెడ్డి. నేను చాలా కాలంగా చెప్తున్నాను ప్రతి వాళ్ళని ఎవరెవరిని అపాయింట్ చేస్తాడని. తాజాగా ఏం చేశాడంటే వైసీపీకి చెందినటువంటి ఒక వ్యక్తిని డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ అనేది చాలా పెద్ద పదం అండి. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ అంటే ఎవరి మీద కేసులు పెట్టాలి, చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టాలి అంటే కేసు పెట్టాలి అని చెప్పి ఆయన చెప్తే కేసు పెడతారన్నమాట. ఆయన దానికి ఆమోదం తెలపాలి. సో డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్గా జిల్లా సుదర్శన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, వైసీపీకి చెందిన వ్యక్తిని నియమించాడు జగన్మోహన్ రెడ్డి గారు. నియమిస్తే రాష్ట్ర ప్రభుత్వం సారీ హై రాష్ట్ర హైకోర్టు దాన్ని కొట్టేసిందండి. ఎంపిక చెల్లదు అని చెప్పి వాళ్ళు తీర్పిచ్చారు. ధర్మాసనం వారు ఇచ్చారట. దీనికి ఐదు వందల యాభై రెండు అని ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోని రద్దు చేసిందట నిన్న హైకోర్టు. ప్రాసిక్యూషన్స్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుందండి. ఆ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వ్యక్తే డైరెక్టర్గా ఉండాలి, మీరు బయట నుంచి తీసుకొచ్చి ఇట్లా పెట్టకూడదు అని చెప్పి హైకోర్టు చెప్పిందట. సో ప్రతి అంశంలో కూడా ఇదే విధంగా చేస్తున్నారండి. నేను ఆల్రెడీ ఒక వార్త చేశాను, మీరు చూడొచ్చు, అది నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. అదేంటంటే లోకాయుక్త ఆల్రెడీ మరి లక్ష్మణ్ రెడ్డి గారిని వేసుకున్నారు కదా, కనీసం ఉపలోకాయుక్తనైనా వేరే వాళ్ళని వేయొచ్చు కదా. మళ్ళీ రజనీ రెడ్డి గారు అని ఒక ఆవిడని తీసుకొచ్చి ఒక న్యాయవాదిని పెట్టారు. ప్లస్ దాని ఎంపిక నియామక విధానాన్ని కూడా మార్చారండి. గతంలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సలహా సంప్రదింపుల మీద జరగాలి, ఇప్పుడు అట్లా ఏమీ లేదు. ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఇంకెవరినో పెట్టుకున్నారు, ఒకళ్ళిద్దరు పెట్టుకొని వీళ్ళే చేస్తారన్నమాట మెజారిటీ. ఆ విధంగా మార్చుకొని వేసుకున్నారు. ఇప్పుడు కూడా ఈ prosecution director and director of prosecutions అంటారు, ఆయన్ని వీళ్ళే నియమించుకున్నారు. కొత్తగా ప్రాసిక్యూషన్ డైరెక్టర్ ఎంపికకు ప్రక్రియను హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సమ్మతితో పూర్తి చేయాలని రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శిని ఆదేశించింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి యొక్క రోల్ని కంప్లీట్గా తగ్గిస్తున్నారండి. ఆయన లేకుండా వీళ్ళే చేసుకుంటారు. ఆయన ఉంటే మళ్ళీ ఇబ్బంది కదా అనవసరంగా. అది.